ఇగో బీసీ సమాజం, నా తెలంగాణలో ఉన్న ప్రతి బీసీలు కూడా ఆలోచించండి. నా తెలంగాణలో ఉన్న ప్రతి బీసీ, నేను చెప్తున్నా, ప్రతి ఇంటి నుంచి ప్రతి గడప నుంచి ప్రతి ఒక్కరు కూడా సాయం చేయాలి ఈ బీసీ బిడ్డకు ఆర్థికంగా. ముగిసిన సాయి ఈశ్వరాచారి అంత్యక్రియలు పాడెమోసిన బీఆర్ఎస్ నేత దాసోజు శ్రవణ్ అంతిమయాత్రలో పాల్గొన్న బీసీ సంఘాల శ్రేణులు. సర్కారు చేసిన అన్యాయానికి సా సాయి చావు నిదర్శన దాసోజు. సీఎం కనీసం సంతాపం తెలపలేదు. ఈశ్వర్ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి, కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, భార్యకు ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి తీరాలి అంటూ కూడా అడుగుతున్న పరిస్థితి కనబడుతోంది. నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి సాయిచారి ఆత్మహత్య చేసుకున్నారు కదా, ఈ కుటుంబానికి బీసీ సంఘాలు అందరూ ఆర్థిక సాయం చేయాలి, వీళ్ళని మనం కాపాడుకోవాలి, ప్రభుత్వం నుండి పూర్తి స్థాయిలో కోటి రూపాయలు ఇప్పియాలి, దాంతోపాటు వాళ్ళ భార్యకు ఉద్యోగం ఇప్పియాలి, వాళ్ళ పిల్లలకు ఫ్రీ చదువు చేయ చేపియాలి. గీ గీ బీసీల కోసం, మన బీసీ జాతి కోసం, మన బీసీ ఐక్యత కోసం, మన బీసీల కోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టి తను పూర్తి స్థాయిలో వీరమరణం పొంది బీసీలకు పోరాటానికి నలభై రెండు శాతం రావాలని చేసిన ఈశ్వరాచార్య సాయి ఈశ్వరాచార్యకి సంబంధించి దీన్ని తప్పుగా పోర్ట్రేట్ చేయడానికి కొన్ని ప్రయత్నాలు, కొన్ని కుటిల రాజకీయాలు, కొన్ని శక్తులు, కొన్ని దుష్ట శక్తులు ప్రయత్నం చేస్తున్నాయి. ఎక్కడికక్కడ దయ్యం వస్తే ఇంటి ముంగట గడపకాడ షీపిర్లే షీపిర్లు ఎట్లా పెడతామో చెప్పులు షీపిర్లు రెడీగా పెట్టుర్రి. నేను మళ్ళీ చెప్తున్నా బీసీ సోదరులారా, ఉద్యమం జోలికి వచ్చినోడికి ఉనికే లేకుండా చేయర్రి. మళ్ళా మళ్ళా గీ గీ ముచ్చట్లే అద్దు మనకాడ తెలంగాణలో, గీ ముచ్చట్లే అద్దంటున్నా. ఆ రైట్, మా అన్న రేవంత్ రెడ్డి ఫైనల్ టచ్ ఒకటే. ఈ తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, ఒకసారి చూడండి. రేవంత్ పాలనకు సంబంధించి రెండేళ్లు పూర్తయిపోయినాయి. పాజిటివ్కు సంబంధించి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మహిళలకు ఉచిత బస్, ఇది సక్సెస్, దీంట్లో నో దీంట్లో మాటలే లేవు. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం నెరవేర్చిన తొలి హామీ, కొద్దిగా గొప్ప పూర్తి స్థాయిలో అమలవుతున్న ఏకైక ఒకే హామీ రైతు రుణమాఫీ. ఈ పథకం పూర్తిగా అమలు కాలేదు. ప్రభుత్వం ఇరవై వేల కోట్లు కేటాయించ కేటాయించమని చెప్పినప్పటికీ పన్నెండు వేల కోట్లు జరిగినట్లుగా సమాచారం. ఎస్సీ వర్గీకరణ వరకు ఐదు వందల బోనస్, రేషన్లో సన్న బియ్యం, ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, కుల గణనకు సంబంధించి ఇవి కాస్తో కూస్తో ప్రభుత్వానికి కలిసి వచ్చే అంశాలు. ఇక ప్రభుత్వానికి కలిసి రాని నెగిటివ్ అంశాలు ఏంటో కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. రైతు భరోసాకు సంబంధించి పదిహేను వేలు ఇస్తామన్నారు, పన్నెండు వేలు మాత్రమే చేశారు. అది కూడా ఒకటి రెండు సార్లు ఇచ్చారు, ఇక పూర్తిన పక్కన పెట్టి. ఇక తులం బంగారం మీ అందరికీ తెలుసు, కొత్తగా వివాహం జరిగిన ప్రతి ఒక్కరికి లక్ష కళ్యాణ లక్ష్మికి లక్ష రూపాయలతో పాటుగా తులం బంగారం ఇస్తున్నారు, అది పక్కన పెట్టిలు. రాష్ట్రంలో పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు, అది ఎక్కడి నుండి ఇస్తారో ఎట్లు ఇస్తారో నాకు కూడా అర్థం కాదు, అది పక్కన పెట్టిలు. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి ఐదు వందల గ్యాస్ అన్నారు, అది పక్కన పెట్టిలు. అరవ కొరగా అవుతున్నది తెల్ల రేషన్ కార్డు ఉండి గ్యాస్ కనెక్షన్ ఉండి అరవై మూడు లక్షల మంది ఉన్నట్టుగా గుర్తించారు, కానీ ప్రభుత్వం మాత్రం నలభై లక్షల మందికి ఇచ్చింది. ఇక గృహజ్యోతి రెండు రెండు వందల యూనిట్లకు సంబంధించి ఉచిత విద్యుత్ అన్నారు, అది గాలికి వదిలేసిలు. అరవ కొర అమలు రాష్ట్రంలో తొంభై లక్షలకు పైగా రేషన్ కార్డులు ఉన్నాయి, నలభై రెండు లక్షల మందికి మాత్రమే గృహజ్యోతి ఉంది. ఇక యువ వికాసం విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ప్రతి మండలంలో తెలంగాణలో ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటు, ప్రతి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూళ్లను ఏర్పాటు చేస్తుంది నియోజకవర్గానికి అని చెప్పి ఇది కూడా పక్కకు పోయిన పరిస్థితి కనబడుతుంది. బీసీ రిజర్వేషన్ అంశం చిత్తశుద్ధి లేదు, చేయూత అనే అంశం పక్కకు జరిగింది. ఆరు వేలు, నాలుగు వేలు, రెండు వందల గజాలు హెచ్ఈఎస్ భూముల వ్యవహారం, హైడ్రా కూల్చివేతలు, హీల్డ్ పాలసీ, లగచర్ల భూముల ఇవన్నీ కూడా వ్యతిరేకత మూటగట్టుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏమీ చేయలేక ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది అంటే తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ఆ పూర్తి స్థాయిలో మూడో అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి నేటితో రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడున పదకొండు మంది మంత్రులతో సర్కార్ కొలువు తీరింది. రేవంత్ రెడ్డి సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. రెండేళ్లలో రేవంత్ పాలనలో అనుకూల ప్రతికూల అంశాలను ఇవన్నీ కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేశాం.